నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఏపీఎస్ఆర్టీసీ కార్మికులకు అండగా నిలుస్తూ వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని మాజీ MP, APSRTC state chairman Konakalla Narayanarao అన్నారు. గురువారం ఏపీఎస్ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ ద్వారకా తిరుమలరావును కొనకళ్ల నారాయణరావు సత్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కారుణ్య నియామకాలు జరపాలని, దివ్యాంగులైన ఉద్యోగులు, ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళతామన్నారు. ఈ కార్యక్రమంలో Vijayawada zonal chairman Appalanaidu, Nellore RTC zonal chairman Suresh Reddy, Sitaramayya తదితరులు పాల్గొన్నారు. వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 8, 9, 10 తేదీల్లో నిర్వహించనున్న విద్యార్థుల పోటీలకు హాజరు కావాలని గురువారం జిల్లా కలెక్టర్ డికే బాలాజీని వీర్నాల ఫౌండేషన్ అధ్యక్షుడు వీర్నాల బాలాజీ కోరారు. కలెక్టర్ ఛాంబర్లో బాలాజీని కలిసి 8, 9, 10 తేదీల్లో నిర్వహించే కార్యక్రమాల వివరాలను తెలిపారు. హిందూ కళాశాల ప్రాంగణంలో 8న విద్యార్థులకు మ్యాథ్స్ ఒలింపియాడ్ క్విజ్ పోటీలు, 9న చదరంగం, వక్తృత్వ పోటీలు, యువతీ యువకులకు కబడ్డీ పోటీలు నిర్వహిస్తామన్నారు. కబడ్డీ పోటీల్లో సీనియర్కు ప్రథమ బహుమతిగా 50,000, ద్వితీయ బహుమతిగా 30,000, తృతీయ బహుమతిగా 20,000, కబడ్డీ జూనియర్స్కు ప్రథమ బహుమతిగా 25,000, ద్వితీయ బహుమతిగా 15,000, తృతీయ బహుమతిగా 10,000 అందజేస్తున్నామన్నారు. కాగా విద్యార్థులు నిర్వహించే ఇతర పోటీల్లో ప్రథమ బహుమతిగా 10,000, ద్వితీయ బహుమతిగా 5,000, తృతీయ బహుమతిగా 2,500 రూపాయలు బహుమతులు ఇస్తామన్నారు. కృష్ణాజిల్లా పోలీసు పరేడ్ గ్రౌండ్లో గురువారం పోలీస్ కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షల్లో 1600 మీటర్ల రన్నింగ్ చేస్తూ ఒక అభ్యర్థి కింద పడిపోయాడు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చినా ప్రయోజనం లేకపోయింది. దీనిపై జిల్లా పోలీసు అధికారులు అందించిన వివరాలిలా ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరుకు చెందిన దారావత్తు చంద్రశేఖరరావు 25 పోలీసు కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షల కోసం 1600 మీటర్ల రన్నింగ్ చేస్తూ నాలుగవ రౌండ్ పూర్తి చేయడానికి మరికొంత దూరంలో ఉండగా రన్నింగ్ ట్రాక్పై పడిపోయాడు. వెంటనే వైద్య సిబ్బంది అప్రమత్తమై ప్రథమ చికిత్స అందించారు. అంబులెన్స్లో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు.
అయినా ప్రయోజనం లేకపోయింది. దారావత్తు చంద్రశేఖర్ చికిత్స పొందుతూ మృతి చెందాడు. హార్ట్ ఎటాక్తో మృతి చెందినట్టు వైద్యులు ధృవీకరించారు. ప్రాథమికంగా వైద్యులు అందించిన రిపోర్టులో అతను 5 రోజుల నుంచి తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నట్టు తెలిసింది. కాల్ లెటర్లో ఉన్న తేదీ ఆధారంగా గురువారం దేహదారుఢ్య పరీక్షకు హాజరవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు మీడియాతో మాట్లాడారు. కానిస్టేబుల్ అభ్యర్థులు ఆరోగ్య స్థితులను ఆధారంగా చేసుకుని దేహదారుఢ్య పరీక్షలకు హాజరు కావాలన్నారు. ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉండాలన్నారు. అభ్యర్థులకు కేటాయించిన తేదీకి అనారోగ్య కారణంగా పాల్గొనలేకపోతే చివరి రోజైన 20వ తేదీ పాల్గొనేందుకు అవకాశం ఉందన్నారు. యోగాకు అంతర్జాతీయ ప్రాముఖ్యత ఏర్పడిందని, పలు దీర్ఘకాలిక రోగాలు యోగాతో మటుమాయమవుతాయని ఉత్తరప్రదేశ్ నుంచి చింతగుంటపాలెం ఆనందాశ్రమానికి వచ్చిన ప్రొఫెసర్ దమయంతి పేర్కొన్నారు. గురువారం చింతగుంటపాలెంలో ప్రత్యేక యోగ శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన పలువురు యోగ సాధకులు జల నేతి ప్రక్రియలు చేశారు. తలనొప్పి, కడుపునొప్పి వంటి బాధలకు గురైన రోగులకు వివిధ యోగాసనాలు నేర్పారు. ప్రాణాయామం, ధ్యాన పద్ధతులపై ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు ఘంటసాల గురునాథబాబు, మద్దాల చింతయ్య, కృష్ణ తదితరులు పాల్గొన్నారు. ధనుర్మాసం సందర్భంగా గూడూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ మాధవ స్వామి వారి దేవస్థానంలో గురువారం స్వామివారికి లక్ష తులసి పూజ నిర్వహించారు. ఆలయ ధర్మకర్త కలపటం నవరంగకేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అర్చకులు గంజాం సీతారామాచార్యులు స్వామివారికి లక్ష తులసి దళాలతో అర్చించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కలంకారీ క్లస్టర్ను ఏర్పాటు చేసి పెడనకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావడంతో పాటు కలంకారీ రంగంలో ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. పెడనలో కలంకారీ క్లస్టర్ ఏర్పాటుకు అనువైన స్థలాలను బుధవారం ఆయన పరిశీలించారు. పెడన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అనుకున్న స్థలంతో పాటు డంపింగ్ యార్డు సైట్ను కూడా ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ కలంకారీ క్లస్టర్ ఏర్పాటుకు సుమారు 7 ఎకరాల స్థలం అవసరమవుతుందన్నారు. క్లస్టర్ ఏర్పాటుతో కలంకారీ రంగంలో మెరుగైన ఉత్పాదకత సామర్థ్యం, నాణ్యత, మార్కెటింగ్ సౌకర్యాలు మెరుగుపడతాయన్నారు.
ప్రాచీన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయ పద్ధతులను పర్యవేక్షించుకోవడంతో ఈ రంగంలో కళాకారులకు మెరుగైన శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కలంకారీ క్లస్టర్ దోహదపడుతుందన్నారు. స్థల పరిశీలనలో కలెక్టర్తో పాటు పరిశ్రమల శాఖ general manager R Venkatrao, RDO Keswathi, commissioner M Gopalarao, tahsildar Kunapareddy Anilkumar తదితరులు పాల్గొన్నారు. యువతీ యువకులకు వినోదంతో పాటు విజ్ఞానం అందించాలనే లక్ష్యంతో machilipatnam పద్మావతి జూనియర్ హిందూ కళాశాల ప్రాంగణంలో శుక్రవారం నుంచి 2 రోజుల పాటు యువకెరటాలు కార్యక్రమం నిర్వహించనున్నట్టు Kollu foundation director Kollu Puneeth, senior TDP నాయకుడు గొర్రెపాటి గోపీచంద్లు పేర్కొన్నారు. సినీ కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారన్నారు. 5 ఏళ్లుగా యువకులు గంజాయి మత్తులో ఉండిపోయారని, వారికి దిశా నిర్దేశం లేకుండా పోయిందన్నారు. యువకెరటాలు ద్వారా యువతలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపుతామన్నారు. గురువారం హిందూ కళాశాల ప్రాంగణంలో చేపడుతున్న యువకెరటాలు కార్యక్రమ ఏర్పాట్లపై కొల్లు ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు కొల్లు నీలిమతో పాటు జిల్లా SP R Gangadhararao, DSP Abdul Subhan తదితరులు ప్రాంగణంలో సమీక్షించారు. వేలాది యువతీ యువకులు, విద్యార్థులు పాల్గొంటున్న యువకెరటాలు కార్యక్రమాన్ని మంత్రి కొల్లు రవీంద్ర ప్రతిష్టాత్మకంగా చేపట్టారని కొల్లు నీలిమ అన్నారు. మెప్మా పిడి సాయిబాబు మాట్లాడుతూ శుక్రవారం ఉదయం 10,000 మంది విద్యార్థులతో చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఇదొక రికార్డుగా నిలిచిపోతుందన్నారు. మొదటి రోజు గజల్ శ్రీనివాస్ గానం ఏర్పాటు చేశామన్నారు. మేధావుల ఉపన్యాసాలు వినిపిస్తామన్నారు. యోగా మాస్టర్లతో ఆరోగ్యంపై టిప్స్ అందిస్తామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా తెలుగురైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, నగర టీడీపీ అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ పాషా, టీడీపీ నాయకులు లంకే శేషగిరి, కరెడ్ల సుశీల, లంకిశెట్టి నీరజ, గుమ్మడి విద్యాసాగర్, లంకిశెట్టి హరనాథ్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో యువకెరటాలు అనేది రేపు ఎల్లుండ జరుగుతుంది. ఎలా అయితే ఇంతకుముందు మనందరం కలిపి జరుపుకున్నామో 5 ఏళ్ళు, అలానే ఈసారి కూడా ప్రతి ఒక్కరు వచ్చి దాన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలానే ఈసారి జరిగే యువకెరటాలు 2.0 అండి. ఇది కొంచెం స్పెషల్ ఉంటుంది. ఇంతకుముందు జరుపుకున్న దాంట్లో స్టూడెంట్స్ని కల్చరల్ యాక్టివిటీస్ వీటితో ఎంకరేజ్ చేశాం. ఈసారి జరగబోయే యువకెరటాల్లో వాళ్ళని ఫిజికల్గా అండ్ మెంటల్గా ఎన్హాన్స్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానికి మీ అందరు సపోర్ట్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. ముందుగా అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు యువత కోసం జనవరి 3, 4 తేదీల్లో యువ కెరటాల ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు.
మన బందర్లో. సో కావున మీరందరూ ఇవి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకోసం మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. నేను, నాతో పాటు జబర్దస్త్ నుంచి సునామీ సుధాకర్, ఫైమా, అలానే చాలామంది ఆర్టిస్టులు వస్తున్నాం, జితేందర్, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. సో మీరందరూ ఈ 3, 4 తేదీల్లో జరిగే యువ కెరటాల ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
అందరికీ నమస్కారం. నేను మీ ధనరాజ్. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి సారథ్యంలో యువ కెరటాలని యువత కోసం ఓ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు జనవరి 3, 4 తారీఖులో. ఆ ఈవెంట్కి నేను కూడా వస్తున్నాను. వచ్చి నా సినిమా మొదటిసారి దర్శకత్వం వహించిన రామం రాగం గురించి ఎన్నో విషయాలు మీతో పంచుకొని మీతో మాట్లాడాలనుకుంటున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ.